Welcome back to home kitchen అండి. నేను మీ పూజిత. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో భోగ భాగ్యాలను తీసుకురావాలని కోరుకుంటూ మంచి ట్రెడిషనల్ స్వీట్ చంద్రకాంతలు చేసి చూపించబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇప్పుడు అర కేజీ పెసరపప్పు 2 గంటల పాటు నానబెట్టి రుబ్బి పెట్టుకున్నాం. 2 కప్పుల కొబ్బరి తురుము, 6 యాలకులు, 2 స్పూన్ల పంచదార కలిపి చేసుకున్న పౌడర్, అర కేజీ పంచదార, 50 గ్రాముల నెయ్యి, అర కేజీ ఆయిల్. తయారు చేసుకునే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కళాయి వేడైన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోద్దాం. కొద్దిగా వాటర్ మరుగుతుంది. ఇప్పుడు పంచదార వేద్దాం. పంచదార కరిగేంత వరకు కలపాలండి. కలుపుతూనే ఉండాలి. మంటను సిమ్లోనే ఉంచాలి. ఇప్పుడు కొబ్బరి తురుము వేస్తున్నాం. కొబ్బరి తురుము పంచదార దగ్గర అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. దగ్గర అయింది. ఇప్పుడు పెసర రుబ్బును కూడా వేస్తున్నాం. అన్నీ కలిసేంత వరకు బాగా కలపాలి, సిమ్లోనే ఉంచాలి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి పడుతుంది. అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి, ఆపకూడదు. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాం. పిండి ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు అలా కలుపుతూనే ఉండాలండి, సిమ్లో ఉంచి. ఇంకొద్దిగా నెయ్యి పడుతుంది, వేస్తున్నాం. ప్యాన్ నుండి సపరేట్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని అరిటాక్కి ఆయిల్ రాసి ముక్కలుగా కట్ చేసుకుందాం. కొన్ని డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంకొన్ని అర్ధచంద్రాకారంలో కట్ చేస్తున్నామండి. మొత్తం అన్నీ కటింగ్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కళాయి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడయింది. సిమ్లో పెట్టి చంద్రకాంతలు వేసుకొని వేయిద్దాం. వేగేయండి, నెమ్మదిగా టర్న్ చేయాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించి తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మరికొన్ని వేసి వేయించుకుందాం.
ఇవి కూడా వేగనీయండి, ప్లేట్లోకి తీసుకుందాం. Please like and share, subscribe. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. బాయ్ అండి, thank you.